కాదు మరి ఇగో ఈ వీడియో పండుకొని ఇద్దరు పండుకొని చేసారు ఎందుకు ఇది?
పండుకొని అంటే అది నవ్వుపిస్తున్నాం, అది పండుకొని అంటే అది నవ్వుపిస్తున్నాం అది.
ఎందుకు ఇది?
అది
ఒకటి చూడండి, ఈ వీడియో ఎందుకు పండుకొని చేసారు?
ఏం ఏం తప్పు ఉంది అది?
ఏంది ఆ రూమ్ లో రెండు పందులు పొర్లుతున్నాయని కామెంట్ చేసి
పందులా పందులా ఇక కొడుకులకి ఏంటంటే గవే, ఇక ఏం పని ఉండదు వాళ్ళకి, పొద్దున్న లేసి రాత్రి గివే ఇక వాళ్ళకి.
medipally star నీ నీ క్యారెట్ లేసా అని కామెంట్ చేసిండు. నీ క్యారెట్ లేసా అని కామెంట్ చేసిండు.
రారా ఒకసారి రా, అది తెలుస్తుంది నీకు, అది తెలుస్తుంది నీకు.
అందరూ స్క్రాప్ అంటారు. ఇప్పుడు ఇంత మంచి లైఫ్ పెట్టుకొని స్క్రాప్లు ఎందుకు కలిసినా అంటున్నారు నిన్ను.
అరే మీ తాషిల్ తల్లి పట్టుకొని స్క్రాప్ బ్యాచ్ స్క్రాప్ బ్యాచ్ అంటే క్యాబ్ అది వచ్చేది పక్కకి, మీ తాషిల్ తలకాయ పట్టుకొని బుల్లేకే ఏం స్క్రాప్ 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 అంటున్నారు మీరు.
నువ్వు కాదా?
ఏది నేను అదే అంటారు ఇప్పుడు దెంగులు దెంగులు ఎవరైతే స్క్రాప్ అంటుండో క్యాబ్.
నువ్వు సరే, ఇప్పుడు నువ్వు స్క్రాప్ కాదంటున్నావు. స్క్రాప్ గా ఎట్లాంటి కామెంట్లు వస్తాయి, మంచోళ్ళకి ఎట్లా కామెంట్లు వస్తాయి? నీకు కామెంట్లు ఓపెన్ చేస్తాను. అన్న మీకు కడుపు ముందరకు వచ్చింది నువ్వే చేసినావు అని కామెంట్ చేసి
అరే ఓ నీ తలకాయ నీ నోట్లో పెడితే తెలుస్తుంది అబ్బాయి, ముంగటికి వచ్చింది వెనుకకు వచ్చిందో తెలుస్తుంది. నోట్లో పెడితే కిందికి వెళ్ళాలి, అర్థమే?
ఇద్దరు మేడ్ ఫర్ మేడ్ ఫర్ ఇచ్చారు కదా అట్లా అనుకుంటారు. అంటే ఇద్దరు భార్య భర్తలు మీరు.
అదే అంటారు అందరు కిందికి వెళ్తే నోట్లోకే సరే, నోట్లో పెడితే కిందికి వెళ్ళాలి నీకు నీ కామెంట్.
అన్న మీ ఇద్దరిది ఫస్ట్ నైట్ వీడియో పెట్టామని కామెంట్ చేసి, అన్న మీ ఇద్దరిది ఫస్ట్ నైట్ వీడియో పెట్టామని కామెంట్ చేసి
అదే లంచ కొడుకులకి ఫస్ట్ నైట్ వీడియో పెట్టుకుంటారు. నేను తలకాయ రేపు నీకు పెళ్ళైనప్పుడు నీ ఫస్ట్ నైట్ వీడియో పెట్టుకుంటారు ఎవరైనా? నీ తలకాయలు వస్తుంది.
మీరు మీరు అడుగుతున్నాడు అన్న,
మాది ఫస్ట్ నైట్ వీడియో కాదు, అది వీడియో కేవలం నటించినాం అది.
అంటే మీరు భార్య భర్తలు కదా.
లేలే షార్ట్ ఫిలిం అది లెక్క చేసిన, వేరే అవకాశాలు మాకు వస్తాయని.
ఎక్కడ ఎక్కడ ప్లేస్ లేక ఓయో రూమ్లో పోయి చేస్తున్నారు అని.
అరో నీ తలకాయ కొట్టదు ఓయో కాదు బే, అది హోటల్ ఈవెంట్కి పోయినాం. ఆ ఈవెంట్లో మేము అది సాంగ్ చేస్తే ఐదారు మంది ఉన్నారు మా పక్క పొంటి. మీరు అర్థం చేసుకోండి, కేవలం నటిస్తున్నాం నవ్వుపిస్తున్నాం అని.
ఇంకొక ఇంకొకటి కామెంట్ చేసిండు రవి చౌదరి అంట, అన్న ఆమెది పింక్ పువ్వా బ్లాక్ పువ్వా అని కామెంట్ చేసి, ఆమెది పింక్ పువ్వా బ్లాక్ పువ్వా అని కామెంట్ చేసి.
అదే నువ్వు వద్దురా పేరు పెట్టుకున్నావు కాబట్టి నిన్ను తిడితే అందరికి వస్తుంది మీ జాతికి మొత్తం, అందుకని తిడతలేను నేను. అందుకని చో సుల్లి నీ ముక్కుల అడ్డ నిన్నే తిడుతున్నా ఒకటి. ఆ వీడియో గిట్ట ఎందుకు చేసిన అంటే చెప్తున్నారు, బ్యాడ్గా తిడితేమో తిడుతున్నా అంటారు, నవ్వుపిస్తే నవ్వుపిస్తున్నా అంటారు, సాంగ్ డ్యాన్స్ ఆడితే అన్ని మంచి వీడియో చేసిన గవే కామెంట్లు, చెడ్డ చేసిన గవే కామెంట్లు, ఏవి చేసినా గవే కామెంట్లు. అయినా ఏం చేయాలి మేము మారపోతే నేను దింగుతూనే ఉంటాను అమ్మడ్డమే.
ఇంకోడు కే రవి అంట, అన్న ఓయోకి ఎంత కట్టినావునా, డబ్బులు బాగా బాగానే పెట్టినట్టు
అరే తల ఇప్పుడు ఓయోలో ఎవరైనా తీసుకుంటున్నారు అబ్బే. ఓయోలో
అంటే భార్య భర్తలను మీరు ప్రూఫ్ చూపించరు.
ప్రూఫ్ అనేది ఇప్పుడు ఎందుకంటే ఓయోలో పోతే ఇట్లా అక్క తీసుకొని జైలు వేసేస్తున్నారు, అర్థమవుతుందా? సొంతం భార్య భర్తలు ఇట్లా పోతలేరు, ఇంట్లో చేసుకుంటారు, చెట్లలో చేసుకుంటారు, అర్థమవుతుందా? ఓయోలకు ఇప్పుడు పోతలేరు ఇప్పుడు. ఎందుకు? భార్య భర్తలేక అలోడ్ అని ఇచ్చినారు ఓయో, కానీ పోరు భార్య భర్తలు అయితే. మేము హోటల్కి పోయినాం, ఈవెంట్ హోటల్కి.
అన్న ఆమె ఆమెను చూసి ఎన్నిసార్లు కొట్టుకున్నాను కామెంట్ చేసి, ఆమెను చూసి ఎన్నిసార్లు కొట్టుకున్నాను కామెంట్ చేసి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొట్టుకున్నట్టే కొట్టుకుంటూ వచ్చి చూడరా బాయ్, నోరు తెరిచి పెట్టి నోట్లో వస్తా.
ఒకడు కామెంట్ చేసిన అన్న ఆ వీడియో తీసే
గదే అంటున్నా కదా, వీడియో తీస్తే మా తమ్ముని దెంగు, మా అన్నని దెంగు, మా బావని దెంగు, మా బామ్మని దెంగు
వీడు ఎవరు బంపర్ ఆఫర్ ఇచ్చిన అన్న నీకు లక్ష రూపాయలు ఫోన్ పే చేస్తా, జ్యోతిని మాత్రం ఇచ్చిపెట్టాకన్నాడు, అదే రూమ్ లో మింగు అంటున్నాడు.
అంటే ఆ వీడియో మంచిగా ఉందంట, ఇంకా కంటిన్యూ చేసుకో వీడియోలు అని చెప్పి చూడొచ్చు.
అచ్చా అట్లా అంటే ఆ రకంగా పెట్టిన.
ఈరా బాయ్ లక్ష రూపాయలకి పైసలు ఎక్కువ ఉంటాయి, ఇవ్వకపోతే వాళ్ళు నిన్ను దెంగుతా వచ్చి.
ఆహా అట్లా అంటున్నా. ఇంకోటి కామెంట్ చేసిండు, ఇగో అన్న హీటర్ తీసుకొని గువ్వలో పెట్టుకోను నువ్వు హీటర్ హీటర్ వీడియో చేసిన హీటర్.
హీటరు నవ్విస్తున్నారు అబ్బాయి, అన్న తిడితేమో తిట్టిన అంటారు, నవ్విస్తే నవ్వు ఇవే ఇక. హీటర్ ఎందుకు మీకు కేవలం నవ్వుపించిన, అప్పుడు రజనీకాంత్ చేస్తే తప్పు లేదు కానీ హీటర్ ఎందుకు పెట్టినా నవ్వుపిస్తున్నా, రోబో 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 అని ఆ సాంగ్ చేసిన. అది ఎంత పోయింది తెలుసా? సిక్స్టీన్ మిలియన్ పోయింది. ఎందుకు? కామెడీగా ఉంది కాబట్టి. సిక్స్టీన్ మిలియన్ అంటే మామూలు కాదు. మన తెలంగాణకి సిక్స్టీన్ మిలియన్ పోయింది, ట్వంటీ ఫైవ్ మిలియన్ పోయింది. నా వీడియోలు మొత్తం మిలియన్లే ఉండే ఒకప్పుడు. ఎందుకు? నా వీడియోలు నచ్చి షేర్లు ఎక్కువ పోతాయి.
కాదు నువ్వు ఎవరికో ఒక ముసలామెకి హెల్ప్ చేస్తున్నావు కదా, ఆ వీడియో కావాలని చేసినావా లైక్ల కోసం చేసినావా?
అవును చెప్తా, ఆ స్టోరీ కూడా చెప్తా. ముసలామెకి ఎండాకాలం ఉంది, ఎండాకాలం ఉంటే పెరుగన్నం ఇప్పించిన, ఆమె ఏమంటుంది చికెన్ మటన్ లేదా అంటుంది. ఓ ముసలవ్వ పెరుగన్నం తిని హెల్త్కి మంచిది అంటే కోటర్ లేదా అంట, అంటే కోటర్ లేదా అంట. అంటే ముసలామె గిట్ల మంచి పెరుగన్నం నేను ఎందుకు ఇచ్చా, తినని ఇచ్చిన, తినని ఇస్తా ముసలామె గిట్ల నన్ను తిడుతుంది, చికెన్ మటన్ అయితేనే తింటా పెరుగన్నం తినా, కనీసం కోటర్ అంటే నా పర్సు దగ్గర తీసి పైసలు ఇచ్చి ఆ పెరుగన్నం ఇచ్చిన. పెరుగన్నం మంచిదా కాదా హెల్త్కి?
మంచిదే.
డెబ్బై ఏళ్ళ ముసలామెకి ఇస్తే చికెన్ మటన్ కావాలట, పెరుగు తీసి అటు పడేసింది.
ఎవడో చర్చి దగ్గర ఆడుకున్నా బాగా బిగ్ ఫ్యాన్ అని పెట్టిండు.
రే నాకు అడుక్కోనికి నాకేం గతిరా భయ్, నాకు నాలుగు లక్షలు వస్తాయి నెలకి, మొత్తం అన్నిటి కలిపి నాలుగు లక్షలు వస్తాయి నాకు.
ఎందులో ఇన్స్టాగ్రామ్ లో మొత్తం ఇంటర్వ్యూ నాలుగు లక్షలు.
నీకు కావాలంటే చెప్పు నేను ఇస్తాను కొంచెం హెల్ప్. నేనెందుకు అడుక్కుంటే నాకేం తక్కువ అడుక్కోనిగా, నాకు ఊర్లో ఉంది ఆసి గీసి పొలం గిలం, నేను కోటీశ్వరుని రా భయ్, అర్థమవుతుందా? నీ తలకల వస్తుంది.
అన్న నువ్వు విజయ విజయవాడకి ఈవెంట్కి వచ్చినప్పుడు పొల్లు పొల్లు కొట్టిన గుర్తుందా అన్న? కొట్టిరా నేను విజయవాడలో?
విజయవాడలో కొట్టారు భయ్, నాకు అదుక్కుంటారు అట్లా జనాలు వచ్చే వరకు చూస్తే ఏమంటారు అదే కొట్టుడు అది మెచ్చుకున్నారు నన్ను చాలా మంది.
మరి ఎవరో కొట్టిన అంటున్నాడు,
అలా వీడియోలు నా వీడియోలు బాగుంటాయి అన్న, మా తాతకు షుగర్ ఉండే, షుగర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది, వీడియోలు చూసుకుంటాడు.
మెచ్చుకున్నారా?
మా తాతని పింఛను ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు పింఛన్తో నేను బతుకుతున్నా అంటున్నాడు.
కాదు మరి ఇగో ఈ వీడియో పండుకొని ఇద్దరు పండుకొని చేసారు ఎందుకు ఇది?
పండుకొని అంటే అది నవ్విస్తున్నాం అది.
ఒకటి చూడండి ఈ వీడియో ఎందుకు పండుకొని చేసారు?
ఏం ఏం తప్పు ఉంది అది?
ఇప్పుడు చేసిన దాన్ని కామెంట్ చూసుకున్నాను.
అన్న ఆప అన్న ఆపకుండా ఒక గంట సేపు మింగాను అని కామెంట్ చేసి.
అదే ఆపకుండా గంట సేపు మింగాలనా? ఓ నిన్న
నన్ను ఎందుకు మింగుతావు నువ్వు? ఆమెను మంచం మీద మంచం మీద నువ్వు ఆ వీడియో చేస్తున్నావు అంటే పెట్టిండు నీకు ఇప్పుడు.
వాన్న అంటే మీ అదేం తప్పు రా భయ్, అట్లా అనుకోవద్దు, అర్థమవుతుందా? తప్పు మాటలు అవన్నీ.
అరే సారీ రా భయ్, నేను ఇది ఇన్స్టాగ్రామ్ అనుకోలేదు క్రోమ్ అనుకున్నా. నేను ఇన్స్టాగ్రామ్ అని ఓపెన్ చేస్తే క్రోమ్ వచ్చింది అని ఒకడు కామెంట్ చేసిండు.
అరే ఓ నీ తలకాయల మొడ్డ, మేడిపల్లి అనే వీడియోలు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పి నా వీడియో రాకపోయినా గిట్ట ఐడి కొట్టి మరి చూసి నవ్వుకుంటున్నావు, ఎందుకు పెడుతున్నావు కామెంట్? అప్పుడే చూస్తే కూడా పైకి అనేసాయి.
వీడియో శివ శివ కోలుబట్ల అంట, కోలబట్ల శివన్ అంట. మీకు ఫ్యామిలీ లేవు అనుకుంటా, మీ ఫ్యామిలీ లేవన్నారా ఇట్లాంటి వీడియోలు చేస్తాను కామెంట్ చేసి.
అదే ఫ్యామిలీలు ఎందుకంటే అర్థం చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏమనరు. నీ అసలు తలకాయలేని ముండ కొడుకులు ఇట్లా అర్థం చేసుకుంటారు అన్ని ఉల్టా పల్టా మాటలు.
ఏంది ఆ రూమ్ లో రెండు పందులు పొర్లుతున్నాయని కామెంట్ చేసి.
పందులా ఇక కొడుకులకి ఏంటంటే గవే ఇక, ఏం పని ఉండదు వాళ్ళకి, పొద్దున్న లేసి రాత్రి గివే ఇక వాళ్ళకి.
మేడిపల్లి స్టార్ నీ నీ క్యారెట్ లేసా అని కామెంట్ చేసింది.
రారా ఒకసారి రా, మాది తెలుస్తుంది నీకు, ఒకసారి వచ్చినా నా దగ్గర అదే ఒకసారి రమ్మను, అప్పుడు ఎంతటో టేప్ పెట్టి గోలుమను వాడిని.
నిజంగా లేసా అనేది అన్న వీడియో తీసే కెమెరామ్యాన్ ఎంత పెద్దగా ఉంటుందా అని కామెంట్ చేసింది.
ఈ గవే వస్తాయి కొడుకులకి, ఇక గవి తప్పుకి ఏముండేది అబ్బాయి? ఏం కామెంట్ అబ్బాయి? మీ కామెంట్ చూస్తే నాకు నవ్వాలా ఏడవాలా నాకే అర్థమవుతుంది.
ఇంకా మీ వీడియో చూసి చిన్నపిల్లలు చెడిపోతున్నారు, దీనికి సమాజం యాక్సెప్ట్ చేస్తారా ఒప్పుకుంటారా అంటారు.
గూగుల్లో ఏమంటారు ఆంగ్ల భాషలు చెప్తున్నారు, ట్రిపుల్ ఎక్స్ వస్తున్నాయి, అవి మెయిన్ అవి తీపిచ్చేసేయండి. ఇవి చూస్తే ఏం చెడిపోరు, అవి చూసి చెడిపోతున్నారు ట్రిపుల్ ఎక్స్లు, అర్థం చేసుకోరు ఇక.
కొంచెం కూడా సిగ్గు లేకుండా బజారు మీద పడి తిరుగుతున్నారని కామెంట్ చేసింది.
బజారం మీద కాదురా అబ్బాయి, రేపు మీ చుట్టాలు పోతారు, నాకు వాళ్ళ ఫ్రెండ్స్ లేక మేము ఎంజాయ్ చేసుకొని పోతున్నాం, అది తిరిగినట్టేనా?
వాళ్ళు కామెంట్ చేస్తారు అట్లా.
కామెంట్ అట్లా చేస్తారు, ఆ కొడుకులకు పని ఏమి ఉండదు, వాడు వీడియో చేయడు, చేసిన గుద్దలు ఏళ్ళు పెడతారు గివే ఇక. అదే అంటున్నా, వాడుకున్నాను వాడుకోను, మనం ఎంత వాడుకున్నా మాకు ఏం సంబంధం ఉండదు, మేమేం బాధపడం.
అన్న ఓయో రూమ్లోకి పోయి వంద సార్లు దిగానని కామెంట్ చేసింది.
ఎందుకు రా నీకు షోకు ఉందా ఎప్పుడు అబ్బాయా? నీకు షోకు ఉందని రమ్మను, మళ్ళీ నాకు ఏం సంబంధం లేదు, అర్థమవుతుందా? మామూలుగా కాదు, వాలీబాల్ ఎగిరేసుకుంటే ఎగిరేసుకుంటే పట్టుకొని వంద అవే సొంత పెళ్ళి, అర్థమవుతుందా? రోజుకి ఒక్కసారి రెండు సార్లు చేస్తారు. ఈ తాసిల్ తలకి గివి తప్ప ఏముండదు, చదువుకో మూడొకడుగా
ఎవరేమనుకున్నా ఇన్స్టాగ్రామ్ లో మాత్రం మీరు ఇద్దరు ఊపి ఇడుస్తారు అని కామెంట్ చేసిండ్రు.
మొత్తం ఊపు మామూలుగా ఉండదు. మేడిపల్లి స్టార్ ఊపు మామూలు కూడా కిందికి మీద దాకా ఊపు, అదే అంటారు కదా మేడిపల్లి స్టార్ కింద మీద ఊపు టమాటా పప్పు అంటారు కదా మేడిపల్లి స్టార్ తోపు అని.
ఇది ఓడో దీపక్ అంట, తల్లి గర్భవతి బిడ్డ పుష్పవతి అని కామెంట్ చేసిండు.
ఏం బ్రదర్ ఇక నా నోటితో అనద్దు కానీ ఇక నువ్వు అర్థం చేసుకో ఇక. నీ ఇంట్లో గురించి అంటలేను, ఎందుకంటే అర్థం చేసుకోవాలి నువ్వు. నేను అనాలంటే నీ ఇంట్లో గిట్ట తిట్టొచ్చు కానీ ఇంట్లో నేను దియ్య ఫ్యామిలీలో ఎప్పుడు కానీ. నేను ఇప్పటికైనా బ్యాడ్ కామెంట్ తిట్టే మిమ్మల్ని తిడుతున్నా కానీ ఒక్కళ్ళ ఇంట్లో నేను దియ్యను, అర్థమవుతుందా? నా వీడియో నచ్చటోళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చదు.
తొంభై మందికి నచ్చుతుంది, పది మందికి నచ్చుతుంది అంతే నా వీడియో.
ఇంకో కామెంట్ చేసిండు, ఆంటీ ఆరాటం అంకుల్ పోరాటం.
ఆంకులు ఆరాటం ఏంది, పోరాటం ఏంది అబ్బాయి?
ఆంటీ ఆరాటం అంకుల్ పోరాటం.
అంటే నీకు లేదా అబ్బాయి ఆరాటము?
ఈ వీడియోకి అట్లా
అదే అంటున్నారు, అదే వస్తుంది కామెంట్లు, ఆంటీకి ఆరాటం ఆంకులు పోరాటం అని. కవిత గవే కామెంట్లు అంటున్నా.
ఎట్లా అంటే ఎట్లా అంటే నీకు నీకేం అనిపిస్తలేదు అట్లా కామెంట్ చేస్తే?
అంటే వాళ్ళు ఎందుకు కామెంట్ పెడుతున్నారు అంటే కామెంట్కి లైక్ వస్తుంది, మా కామెంట్లు వేరే వాళ్ళు చూస్తే అంటే కానీ నీ తలకాయ పెట్టి వీడియో చేసుకుంటే ఫేమస్ అవుతా.
ఫేమస్ అవుతారు.
కామెంట్లు పెడితే నేనే ఫేమస్ అవుతున్నా. నన్ను ఆకాశం పైదాకా లేపు, ఇంకా లేపు.
ఎవడో కా
యమధర్మరాజు గిట్ట నాకు దోస్త్ అయిపోయినా, యమధర్మరాజు దాకా పోయినా, అంత మీ చరిత్ర మొత్తం చెప్పిన, ఇక అర్థం చేసుకో.
ఎవడో గని అంట, ఎంత కొట్టినా చామని పామురా నువ్వు.
గవే అంటారు, గవేగా గవే ఎంత కొట్టే చావని పాము, గవి తప్పుకి ఏం రావు ఇక. ఎందుకంటే వాళ్ళు చెప్తారు, ఇప్పటికైనా చెప్తాను ఎందుకు కామెంట్లు పెడుతున్నా అంటే అది గిట్ట చెప్తాను నీకు. ఈ బ్యాడ్ కామెంట్ ఎందుకు పెడుతున్నా అంటే వీళ్ళు పెడితే వేరే వాళ్ళు చూసి వాళ్ళకి లైకులు వచ్చి మా ఐడి ఓపెన్ చేసి చూస్తారు, మీకు ఫాలోవర్ పెరుగుతున్నారు. కానీ ఎట్లా పెరుగుతారు వాళ్ళకి? వీడియోలు చేసుకుంటే ఫేమస్ అవుతారు. కామెంట్ పెడితే ఏం కాదు వాళ్ళకి. ఇంకా వీటికి ఒక రిప్లైలు ఇంకా వీళ్ళు నవ్వుకుంటా.
గో ప్రిన్స్ ప్రభా ప్రభాకర్ అంట, అన్న దాంతో ఆమెతో ఒక వీడియో తీసి బ్లూ ఫిలింలో అప్లోడ్ చేయంటున్నాను.
అరో నీ తలకి పట్టుకొని మీ ఇంట్లో ఉంటే పంపిరే భయ్, తీసి మళ్ళీ బ్లూ ఫిలిం అప్లై చేస్తా. మా ఫ్రెండ్ అన్నప్పుడు వీడియో అన్నప్పుడు అర్థం చేసుకోవాలిరా భయ్, అర్థమవుతుందా? మీ ఇంట్లో ఎవరైనా ఉంటే పంపి, మళ్ళీ చేసి పంపిస్తా నేను, ఓకేనా? నీ తలకాయలు అసలు
అన్న జాగ్రత్త అన్న, వాళ్ళ అన్న వాళ్ళు తమ్ముళ్ళు ఎవరన్నా ఉంటే కోసి పాడేస్తారు అన్న నీ దాన్ని కామెంట్ చేస్తాను.
రమ్మని రా భయ్, చూసుకుందాం, ఫేస్ టు ఫేస్ చూడాలి రా, ఇట్లా కామెంట్లు కాదు, అర్థమవుతుందా? మళ్ళీ నువ్వు నేను చూసుకుందాం మళ్ళీ, అర్థమవుతుందా?
అన్న ఇది ఈ మీ శేఖర్ యుశేఖర్ కొడంగల్ ప్రాపర్టీ నువ్వు తీసుకున్నావు ఏందన్న అని కామెంట్ చేసింది.
ఏమో నాకు నాకు తెలియదు, ఆడు నాకు ఎవరో తెలియదు.
దెంగలేక మంగళవారం అన్నాడు అంట నీ అసంటోడు అని కామెంట్ చేసిండు వినోద్ అంట.
అరే మీరే దెంగుతా అంటున్నారు, అదే అంటున్నారు, మీరే అంటున్నారు దెంగుతున్నాడు చేస్తున్నాడు అని. రోజు దెంగుతూనే ఉంటున్నా కదా రే. మంగళవారం శనివారం లేదు, కావాలంటే నీ అడ్రస్ పెట్టి నేను గిట్లా దెంగుతా. మంగళవారం శనివారం లేదు, నీ తలకాయల అసలు ఎక్కడ ముండో కొడుకు బే.
అన్న వీడియో వీడియోలోనే ఇట్లా చేస్తారా, మొత్తానికే ఎప్పుడు ఇట్లా చేస్తారా అన్న రూమ్లోనే కామెంట్ చేసిండు.
ఉట్టి వీడియోలో మట్టుకేరా భయ్, తర్వాత వాళ్ళు ఎవరు మనం ఎవరు, అర్థమవుతుందా? వాళ్ళు చూసుకుంటున్నా నవ్వుకుంటున్నా అంతే ఉండాలి.
ఇంకో కామెంట్ వచ్చింది, కిరాక్ కిరాక్ అనిల్ అంట, కిరాక్ అనిల్ అంట, ఆంటీ ఆరాటం మేడిపల్లి పోరాటం.
ఓన్కి కిరాక్ బే, నీకంటే పెద్ద కిరాక్ కానీ నేను కిందికి వెళ్ళి పెట్టినట్టు పై దాకా పోవాలి.
మేడిపల్లి స్టార్కి లేస్తలేదు.
నువ్వు చూడరా భయ్, ఒక పని చేయి, వచ్చి ఆ టేప్ పెట్టుకరా, టేప్ ఉంటుంది కొలిచే టేపు, తెలుస్తుంది మరి. లేపు ఏడ పెడతా, ముక్కులో మూతిలో పెడతా, ఏడ పెట్టా.
అన్న ఒకసారి పూల మూతి పెట్టు.
గివేరా అబ్బాయి, నువ్వు పెట్టినావేమో అందుకో అంటున్నావు, పెట్టినవారా నువ్వు?
అరే ఎందుకు కామెంట్లు పెట్టి ఎందుకు సతాయిస్తున్నారా?
ఆయనకి అదే ఆయనకి అదే ఉంటుంది సార్, పెట్టినట్టు అందుకోసమే పెట్ట అంటున్నాడు.
సరే అన్న ఇవన్నీ కాదన్న, ఒక్కటే అని ఒకటే చెప్పన్న, కామెంట్ల గురించి ఏమనుకుంటున్నావు? ఇంతగానో కామెంట్లు పెడితే నువ్వు ఏం రియాక్ట్ అవుతున్నావు అసలు? ఎందుకు ఏమంటలేవు నువ్వు?
చెప్తున్నా ఒకటే మాట,
అంటే నువ్వు చేస్తున్నది కరెక్ట్ అంటున్నా?
వాళ్ళు ఎట్లా అంటే కామెంట్లు ఎందుకు పెడుతున్నారంటే ఈ కొడుకులు నేను డ్రాప్ అయిపోవాలని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. కానీ నేను డ్రాప్ అయితలే, ఆ బ్యాడ్ కామెంట్ కామెడీ చేసి ఇంకా నేను పైకి లేచిన.
అంటే డ్రాప్ అయితే డ్రాప్ అయితే ఆంటీని మళ్ళీ వేరే వాళ్ళు వస్తుందా?
ఇప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు నువ్వు ఉన్నావు సపోజ్, నువ్వే ఇప్పుడు మంచి ఫేమస్ అవుతున్నావు, నీకు ఇట్లా బ్యాడ్ కామెంట్లు పెడతారు, అప్పుడు నీకు కోపం వస్తుందా రాదా?
వస్తుంది.
అదే ఇప్పుడు నా పరిస్థితి అదే. ఆ బ్యాడ్ కామెంట్ అనేది నేను ఎందుకు బాగా భరించి కొంతమంది అమ్మాయిల గిట్ల మంచిగా శారీ కట్టుకొని డ్రెస్ వేసుకొని మంచి వీడియోలు చేస్తారు వాళ్ళు డ్యాన్స్. సుష్మా భూపతే ఉంది, చాలా ఇంటర్వ్యూ చెప్పిన, ఆమె ఎంత మంచి శారీ కట్టుకొని వీడియోలు చేస్తుంది.
అవును అవునవును అవును
ఆమె గిట్ల లే చాలా మంది తిడుతుంటారు, ఆమె ఎంత మంచి చేస్తుంది, పద్ధతి చేస్తుంది ఆమె.
అవును అవునవును.
ఆమె ఇట్లా తిట్టే వరకు కొన్ని ఇట్లా నేను కామెంట్లు చూసి అరే ఇంత మంచి అమ్మాయి ఇట్లా చేస్తున్నాం ఎందుకు ఇట్లా చేస్తున్నా అని చెప్పి నేను ఇట్లా కామెంట్లో దిగి ఈ కామెంట్లో కామెడీ చేసుకుంటే తిట్టుకుంటూ తిట్టుకుని వచ్చిన. ఇప్పుడు కామెంట్లకు ఎవరు భయపడతలేదు నా వల్లనే.
సంతోష్ బాయ్ అంట అన్న, మీ ఇద్దరు డ్యాన్స్ చూసినా చాలా బాగుంది, ఇద్దరు పెళ్లి చేసుకున్నా అన్న జంట బాగుందని కామెంట్ చేసి.
చూస్తున్నా అబ్బాయి, ఏదో ఒకటి చేసుకుంటాం కానీ త్వరగా చూసి ఆశించు, ఓకేనా? ఉంటా మరి.
అన్న రోడ్డు మీద ఏం పనులు అన్న, కొంచెం తెలివి లేదా రూమ్ తీసుకొని అన్న కామెంట్ చేసింది.
గదే అంటున్నా, రూమ్లో ఉంటే రూమ్లో అంటారు, బయట అంటే బయట అంటారు. ఏమైనా తింటున్నా కష్టమే, తాగినా కష్టమే, పండుకున్నా కష్టమే, ఆడినా కష్టమే, అన్నిటికీ కష్టం అంటే ఎట్లరా అబ్బాయి? మేము ఏదో సరదాగా చేస్తున్నాం, ఎందుకు మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం, మీరు గుద్దను మూసుకొని నవ్వుకోవాలి. ఆ మంచోళ్ళు బాధపడకుండా వస్తుంది, తిట్టి బ్యాడ్ ముండ కొడుకులే, ఇంటర్వ్యూ గిట్ట బ్యాడ్ ముండ కొడుకులకి ఇస్తున్నా, ఓకేనా? ఎవరు బాధపడకండి మంచోళ్ళు.
అన్న నీకు గోటీలు అని కామెంట్ చేసిండు.
ఉన్నాయరా అబ్బాయి, చూస్తావా? చూస్తావా అంటే చెప్పు, మళ్ళీ వచ్చేసి అడ్రస్ మేడిపల్లిలో ఉంటా, ఎవరైనా చెప్తా, వచ్చి అన్ని చూపిస్తాను నీకు. అంతేకాకపోతే కొబ్బరి నూనె
అన్న మీది ఎంత ఎంతలా ఉంటుంది అన్న అని కామెంట్ చేసిండు.
దారాబాయ్ చూపిస్తా ఎంతలా ఉంది ఏం కథ, నా అడ్రస్ అదే అంటున్నా, మేడిపల్లికి రాని ఎంతలా ఉంది ఎంత ఉంది ఏం కథ అన్ని చూపిస్తా. చూసినాక మీరే పరిశాన్ అవుతారు, ఓకేనా? మీ తలకాయల ఇవే కామెంట్లు అబ్బాయి మీకు
అన్న ఈ వీడియో మీ అమ్మ నాన్న చూస్తే ఏమన్నారు అన్న, ఈమెతోటి చేస్తా అంటున్నారు.
ఏమన్నారు, ఎందుకంటే తెలుసు, అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, అర్థం చేసుకుని నీ అసలు అయితే ఇట్లా అర్థమవుతుంది.
లవర్ అని తెలుసా?
పిచ్చి చూస్తే పిచ్చిగా అర్థమవుతుంది, చెడ్డ చూస్తే మంచి చూస్తే మంచిగా అర్థమవుతుంది, చెడ్డ చూస్తే చెడ్డగా అర్థమవుతుంది. కానీ మీరు చెడ్డగా చూస్తున్నారు కాబట్టి చెడ్డగా అర్థమవుతుంది.
చెడ్డోళ్ళకి ఎప్పుడు నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు.
అట్లా నేను అదే అంటే తొమ్మిది అదే అంటే నైంటీ పర్సెంట్ మంచిగా చూస్తే టెన్ పర్సెంట్
లల్లి అంటే బాగుందన్న చేసుకో అన్న పెళ్ళి అంటున్నారు.
బాగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది తెల్లగా.
అంటే చేసుకుంటా చేసుకోమంటున్నారు కదా, చేసుకుంటా.
అదే అంటున్నా, తెల్లగా ఉంటే మంచిగా ఉంటుంది. వాళ్ళకి పెళ్లి కాలే, పెళ్ళం లేరు, పిల్లలు లేరు, ఊకుంటారు. అరే తలకాయలు నీ పెళ్ళని చేసుకుంటే నువ్వు ఊకుంటావు, నీ తలకాయలని వస్తుంది. మంచిగా ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలి, నవ్వుకోవాలి, అంతేగాని మంచిగా ఉంది పెళ్లి చేసుకో అంటే
అరే ఏం కామెంట్ రా, కామెంట్లు కామెంట్లు పెట్టిన కన్నా ఒక అడ్డు ఉంటుంది రా, ఏం కామెంట్ రా?
ఎవరిని పడితే ఎట్లా చేసుకుంటారు? వాళ్ళకి పెళ్ళం ఉంటారు, పిల్లలు ఉంటారు, మొగుడు ఉంటారు, అందరు ఉంటారు. వాళ్ళేం చేసుకుంటారు? మీ తలకాయలు వస్తుంది. వీడియోలో మటుకు నటిస్తున్నాం, ఎంజాయ్ చేపిస్తున్నాం, మిమ్మల్ని నవ్వుపిస్తున్నాం అప్పుడు అర్థం చేసుకోవాలి. తెల్లగా ఉందంటే ఓకే తెల్లగా ఉందని అంటున్నా కదా నేను.
ఇంకో ఇంకోటి కామెంట్ చేసిన, అరే మీరు రూమ్ తీసుకోకుండా తుప్పల తుప్పల్లో ఏం పని చేస్తున్నారు అని కామెంట్ చేసింది.
ఆమెను పెళ్లి చేసుకుంటే ఎట్లా చేసుకుంటారు ఆదర్శం?
తుప్పల్లో డ్యాన్స్ చేస్తున్నారు, రూమ్ తీసుకొని డ్యాన్స్
తుప్పల్ల చేస్తే తుప్పలు అంటారు, రూమ్లో చేస్తే రూమ్లో అంటారు, అన్ని మీరే అంటే ఎందుకు పోయి గుద్దాను రెండు మూసుకున్నారు నవ్వుకున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు.
చేస్తున్నారు.
ఇక మేడిపల్లి స్టార్ చెప్పితే కరెక్ట్ గా.
అన్న ఊషతో వీడియో చేస్తున్నా, ఊషను ఒకసారి అని కామెంట్ చేసి.
ఏం మాటలు బేబీ?
ఊషతో వీడియో చేసింది. ప్రతి ఒక్క వీడియో చూపిస్తా, అట్లేం లేదు నేను ఊరికి.
ఉషతో చేసి ఇప్పుడు మీ చుట్టాలు ఉంటారు అబ్బాయి, మీ చుట్టాలతో చేసి మీ చుట్టాలు అంటారా? మీ తాసిలు తలకెళ్ళనా మొడ్డ పెట్టి కొట్ట ఇక్కడ మొండ కొడుకులు రా, ఎవరితో చేసి వాళ్ళని దెంగంటారు. ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళతో ఎప్పుడైనా కలిసి ఇట్లా ఆడతారు అంటారు. మీ తాసిలు పూకులు అలా సుల్లి వరకు ఎక్కడ మొండ కొడుకులు అయ్యా బర్త్డే విషెస్ చెప్తా, మ్యారేజ్ విషెస్ ఏమైనా ఉంటే ఫ్రీగా చెప్తారా బాబా అంటే, మా దోస్తు దెంగు, కేక్ ఉంది దెంగు, అందరేమో డబ్బులు తీసుకొని విషెస్ చెప్తున్నారు. నేనేమో ఫ్రీగా చెప్తా అంటున్నా. ఫ్రీగా చెప్పినప్పుడు మంచిగా మాట్లాడారు ఫోన్ చేసి, మా దోస్తు దెంగి ఇలా బర్త్డే ఉంది, మా దోస్తు పేరు ఏంటి సుల్లి గివా అబే కామెంట్లు
అన్న కూడా కామెంట్ చేసిండు, ఉప్మా తిని ఉప్పల్ బాలు ఉంది ఇంకా.
గవే కామెంట్లు ఫోన్లు చేసి ఇట్లా గివే అంటున్నా. నేను ఒకటే మాట చెప్తున్నా, బర్త్డే విషయం మ్యారేజ్ విషయం ఉంటే నాకు ఫోన్లు చేయండి, కుట్టి చేసి ఫోన్లు గుద్దల్దాం చేయకుండా బాబు. అందరూ స్కానర్ పెట్టి అది పెట్టి డబ్బులు అడుక్కుంటున్నారు.
ఉమ్.
నేను ఫ్రీగా చెప్తా అన్నప్పుడు నాకు సపోర్ట్ చేయాలి, మీరు నాకు సపోర్ట్ చేస్తలేరు, ఉల్టా నన్ను తిడుతున్నారు.
ఉమ్.
వేరే వాళ్ళు డబ్బులు అడుక్కొని బర్త్డే విషయం చెప్తున్నారు, ఐదు వందలు మూడు వందలు వేరే వాళ్ళు.
ఉమ్.
ఇంతవరకు కూడా ఫ్రీగా చెప్తున్నాడా? కానీ నేను చెప్తాన్నప్పుడు ఈ కొడుకులు ఫోన్ చేసి గివే
ఉమ్. ఇగో అన్న మిరపకాయ తిని ఆ, మియా కలిపింది ఇంకా అన్నట్టు.
గవే మిరపకాయ మిరపకాయ ఉప్పు తిని ఉప్పలు బాలు దెంగు గదేగా.
మిరపకాయ తిని మిరప మియా కలిపిన కదా. ఉమ్. అన్న ఆ- అది ఏ- ఎయిర్ కట్టింగ్ ఉంది కదా, ఎయిర్ది ఏమంటారు దాన్ని?
దీనిది రిబ్బన్
ఏ- ఎయిర్ ఎయిర్ రిబ్బన్, ఆ ఎయిర్ రిబ్బన్ తీసి గుద్దలు పెట్టుకున్నాను కామెంట్ చేసి.
గవే వాళ్ళకి ఏది కనిపిస్తుంది అది. ఇప్పుడు ఇది ఉంది, ఇది శాల్వా సన్మానం చేసింది నాకు, ఎందుకు గుర్తుపట్టి ఇది గిట్ట గుద్దలు పెట్టుకుంటారు.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
మీ గుద్దలలో మొడ్డ పెట్టుకొని ఏది కనిపిస్తుంది అది. చెట్టు కనిపిస్తే చెట్లను దెంగు, నువ్వు పక్కకు నిన్ను దెంగు, ఆ కెమెరాని దెంగు, అదే గవే వస్తాయి కామెంట్లు.
నన్నేం మళ్ళీ వాళ్ళు
ఈ కుర్చీని దెంగు
మేడిపల్లి స్టార్ యము యముడు చూస్తే ఈ వీడియో చచ్చిపోతాడు, యముని వీడియో ఎందుకు చేసినావు అంటున్నాడు.
ఎమ్ముని గిట్లా అన్నారబ్బా, అనొద్దు కానీ అర్థం చేసుకో. కామెంట్ కూడా అట్లే వస్తాయి ఇప్పుడు, గద గుద్దలు పెట్టుకో గవే కామెంట్ వస్తాయి.
అన్న బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్ని వంగపోయింది.
గదే నేను అందుకే తిట్టినా మొన్న.
ఆ?
గదేగా నేను రెండు కాళ్ళు లేవు ఒక ఆయనకి, ఇది మంచి వీడియో కాదు నువ్వు చెప్పు, రెండు కాళ్ళు పోయినాయి, నాకు తోచిన సాయం ఒక ఇరవై రూపాయలు చేసిన, రెండు కాళ్ళు లేవు అని చెప్పి నాకు బాధ అనిపించి ఒక వీడియో తీసిన.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమని, మీరు కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకి ఇయ్యకండి, ఇట్లా కాళ్ళు లేని వాళ్ళకి ఇయ్యనంటే నాకు బాధ అనిపించి ఇరవై రూపాయలు ఇస్తే వాడిని ఎత్తుకొని దెంగ అని పెట్టినారు.
ఉమ్.
అది తప్పు ఉందా?
ఉమ్.
నాకు బాధ అనిపించి ఇట్లా ఏదో రోడ్ నెంబర్ టెన్కి వచ్చిన రెండు కాళ్ళు చూసి నాకు బాధ అనిపించి ఏదో ఇరవై రూపాయలు నాకు తోచిన సాయం నేను చేసిన.
ఉమ్.
అక్కడ అరటి పళ్ళు ఏమైనా ఉంటే ఇప్పిద్దామనే చూసిన లేవు అని చెప్పి ఒక ఇరవై రూపాయలు ఇచ్చి ఒక వీడియో తీసుకుని, ఎందుకు జనాలకు తెలియాలని చెప్పి ఆ వీడియో పెడుతున్నా.
ఉమ్. ఉమ్.
మేడిపల్లి చాలా సాయం చేస్తా కానీ నేను పెట్టాను ఆ వీడియోలు. ఇస్తే మనం ఎత్తుకొని దెంగంటారు, రెండు కాళ్ళు లేని వాళ్ళు ఎత్తుకొని దెంగన.
మేడిపల్లి స్టార్ ఒక పాట పాడవచ్చు, పాడతావా?
పాటలు అంటే ఇక చాలా పాటలు,
ఆషిక్ బేనా పాట పాడు. ఆషిక్ బేనా
ఏది ఆషిక్ బనాయా మనకు రావు హిందీ పాటలు, తెలుగు పాటలు.
పాడు, కొంచెం కొంచెం పాడు.
ఆషిక్ బనాయా ఆషిక్ బనాయా తెలుగు నాకు రావబ్బా హిందీ పాటలు, రావబ్బా హిందీ పాటలు, ఓన్లీ తెలుగే అట్లది.
ఆ, కొంచెం పాడు. ఆ, ఆ.
అట్లా తెలుగు పాట పాడమని పాడతా.
ఆ, అన్న ఇంటర్వ్యూ ఇచ్చినావు కదా ఒక యాంకర్కి, ఒక అమ్మాయికి, ఆ యాంకర్ని తిన్నాను కామెంట్.
అవును గదే అంటున్నా. ఇటు ఛానల్ మొన్నే ఇచ్చి వచ్చిన మేడంకి ఇంటర్వ్యూ చూపి అట మేడంకి ఇట్లా చూస్తారుగా. మళ్ళీ ఏమైనా తప్పు ఉందా? ఇంటర్వ్యూకి వచ్చిన నేను ప్రతి ఒక్కరు బ్లెజ్ చేయని దీవించని ఒక వీడియో చేసిన, అలాగే ఇట్లా కామెంట్లు అలా ఏమైనా తప్పు ఉందా అట్లా అలాగే ఇట్లా కామెంట్లు పెట్టారు. ఎవ్వరు కనిపిస్తుంది అది. అది మందు తాగకుండా కళ్ళు తాగకుండా చెప్పి మెసేజ్ ఇచ్చిన, అది కూడా చూపి.
అన్న రోజుకి ఎన్నిసార్లు కొట్టుకుంటాను కామెంట్ చేసి.
కొట్టుకుని గిట్టుకుని ఏముండదురా భయ్, డైరెక్ట్ ఇచ్చుడే.
ఎవరికి?
ఇవి కామెంట్ పెట్టినోనికే
ఆ రోజుకు రోజుకు
మనకి ఏముండదు, మనకి ఎందుకంటే సాల్ మనకి.
అన్న విశ్వర్ పెట్టుకొని విశ్వర్ పెట్టుకొని ఒకసారి వీడియో తీయాలని కామెంట్ చేసి.
మీకు అవే కావాలి ఇక వేరే వద్దు మీకు.
ఉం?
చేస్తేమో గివి ఇట్లా అంటారు, మంచిగా చేస్తే, చెడ్డ చేస్తే గివే అంటారు. అందుకే ఇప్పటి నుంచి ఏదైనా మంచి వీడియో రావు, అన్ని దెంగుడు వీడియోలు వస్తాయి ఇప్పటి నుంచి మీకు.
అన్న డైపర్ వేసుకుని ఒకసారి వీడియో తీయండి అంటున్నాను.
మన అన్నీ ఏమి రా అబ్బాయి, అవన్నీ ఏమి చేయాలి అవే చేస్తారు.
ఆ? అన్న హోటల్ కాడ కొట్టుకుంటున్నావు చచ్చిపోయావు అన్న కామెంట్ చేశారు. ఇవి
హోటల్ కాడ అది ఏంటంటే నవ్వుపిస్తున్నా జనాలకి, కొట్టుకుంటామా ఎందుకు మీకు కేవలం మిమ్మల్ని నవ్వాలని చెప్పి నవ్వుపిస్తున్నా. అది ఎట్లా పోయింది లైకులు షేర్లు చూసినారా?
అవును, ఐదు వేల షేర్లు పోయినాయి.
అదే అంటున్నా.
ఒక్క పాట వాడు, ఏదన్నా ఒక మంచి పాట వాడు.
మంచి పాట అంటే ఒకటి ఉంటుంది, ముద్ది మంది ఓ చామంతి మనసీ మంది నా దగ్గర రామంది ఎదలో నేను నువ్వే నేను మర్చిపోకుండా ఉంటానే జీవితం అంతా నీ తోడు ఉంటానే అంతే.
ఆ. ఉం. ఆ. ఉం. ఉం. ఉం.
మన ఏదో అంత ఏదో పాడినా లవర్ గుర్తొచ్చింది, నా లవర్ గురించి మాట్లాడినా, నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్
ఎవరికి, ఎవరి కోసం వాడినాయి పాట? అంటే ఏ- ఏ లవరు? ఫ్రెండ్ లవరా?
లవరేగా, నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
ఇప్పుడు ఈ- ఈ వీడియో అమ్మాయి చూస్తా
ఆ వీడియో ఇప్పుడు నలుగురు పిల్లలు ఆమెకి, ఈ ఆమె చూస్తుంది చూస్తుంది ఆ వీడియోలు చూస్తుంటే ఫోన్ అంటే ఇక పిల్లలు అయిపోయారు, పెద్ద అయిపోయినారు.
ఆంటీ చూస్తా చూసి ఫోన్ చేస్తా
వాళ్ళు చూసి నవ్వుకుంటుంది, ఏం రా ఇట్లా అయిపోయినా
కనీసం ఒక్కసారి పోయి మాట్లాడతావా ఫోన్ చేసి?
లేలే ఇవాళ సంసారం వేరే అయిపోయింది. ఒకసారి పెళ్ళి పిల్లలు అయిపోయి ఇంటర్ డిగ్రీ పోతున్నారు కాలేజీకి గట్లా.
లాస్ట్ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు పబ్లిక్ కి? అంటే ఇలాంటి కంటెంట్లు చేస్తే సపోర్ట్ చేస్తారా? ఎలాంటి కంటెంట్ చేస్తే సపోర్ట్ చేస్తారా పబ్లిక్?
ఇప్పుడు కంటెంట్ గింటెంట్ అని కాదు, నేను ఆల్రెడీ చెప్పాను మంచి కంటెంట్ చేస్తారా బాబు, ఇప్పటి నుంచి బ్యాడ్ వీడియోలు చేయను అని చెప్పి నేను అన్నా.
అట్లా. ఉమ్. ఉమ్.
మా తాత కండ్లు పోయినాయి కళ్ళని దెంగు కంటెంట్ వీడియో చేస్తాంటే గివే.
ఉమ్.
ఇక సరోజిని దేవి హాస్పిటల్ ఉంది, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉంది, పోయి చూపించుకున్నారు ముండ కొడుకులు అంటే మా తాత కళ్ళని దెంగు, మా తాత చచ్చిపోయి మా తాతని దెంగు, అట్లే దెంగితే బతికితే నేను ఒక స్టూడియోనే పెట్టుకుంటుంటే దెంగ్.
ఉమ్. ఉమ్. అవును, కాదు, ఇది వీడియో చేసిన నువ్వు జ్యోతి పక్కన ఒక వీడియో వీడియో కాల్ జ్యోతి ఉంది, నువ్వు తాగుకుంటా సిగరెట్ ఆమె కోసం ఆమె కోసం తాగుతున్నట్టు వీడియో పెట్టి నువ్వు మొత్తం రాసి పెట్టి ఎట్లా అంటే జీ ఇగో జీవితంలో తాగరని నేను ఒక అమ్మాయి వల్ల తాగుతున్నా, మా ఈమె గురించేనా?
వీడియో అంటే <laughs> అది అది నేను లేలే అది నేను చేసిన ఆమె
సరే ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, ఇప్పుడు మనోడు ఎన్ని మాటలు చెప్తున్నాడు ఒకసారి చూడండి.
అది నేను చేసిన ఆమె పెట్టుకుంది అట్లా.
ఈమె గురించి తాగుతున్నాడంట. అంటే ఈమె గురించి అంటే జ్యోతి ఫ్రెండ్ అంటావు, ఏం ఇదేం కథలు నీ లంజ కథలు, ఇదేం కథలు, ఇదేం కథలు.
చెప్తా అది చెప్తా అది ఏంటంటే నేను పాత వీడియో అది ఉట్టి మ్యాటర్ రాసిన.
ఇప్పుడు ఆ పాత వీడియోని కొత్త వీడియోనే కాదు, నువ్వేమన్నావు ఫ్రెండ్ అన్నావు, ఫ్రెండ్ అన్నప్పుడు పక్కన రాసి పెడుతున్నావు ఏమని, జీవితంలో మందు తాగనని ఒక అమ్మాయి గురించి తాగుతున్నా అంటే ఈ అమ్మాయి గురించి అన్నా.
అంటే నా నా లవ్వరు పక్కకు రాసి పెట్టి ఒక అమ్మాయి అంటే ఇప్పుడు ఆ వీడియో పక్కకు ఎవరిదైనా పెట్టుకోవచ్చు, నేను పెట్టుకోలేము, ఆమె పెట్టుకున్నా నచ్చి గట్లా.
మరి ఈ అమ్మాయిని ఎందుకు ఎట్టినావు
అది ఎందుకంటే పక్కకు పెట్టుకున్నారు కాబట్టి.
అంటే ఈ అమ్మాయి వల్ల మందు తాగుతున్నావు ఇప్పుడు.
లేలే నా లవ్వర్ టెన్త్ క్లాస్ అమ్మాయి తోటి అది ఏంటంటే లిమిట్ లిమిట్ ఉంటుంది. నేను అట్లా ఏదో మ్యాటర్ పెట్టుకున్నా నాకు గుర్తొచ్చి
అన్న ఉప్పల్ బాలుతోటి ప్రమోషన్ పోయినా ఉప్పల్ బాలు సులి సరే చేసినావు కదా నువ్వే,
ప్రమోషన్ చేసినావు.
మరి ఏమన్నా ఏమంటా ఇగో కామెంట్ చేసింది నీ చదువు.
అదే అంటారా, అదే ఆ కొడుకులకి అదే ఉంటది, మీ తలకాయలు వస్తుంది చీకుడు గీకుడు ఉండదు. నీకు డైరెక్ట్ ఏంటంటే కొబ్బరి నూనె ఉంటుంది, కొబ్బరి నూనె అన్ని గుద్దలో దెంగి నీ నోట్లో పెట్టి నేను చీకిస్తాను. ఏ తలకాయలు సుల్లి పట్టుకొని మేమే ప్రమోషన్ చెప్తే మాకు సన్మానం చేస్తే కా కామెంట్లు అబ్బే. ఇంకోటేమో ఉప్పు తిని ఉప్పల్ బాలు నీకు నిన్ను దెంగితే ఇద్దరం కలిసి మా ఇక్కడే అర్థమవుతుందా? మళ్ళీ
అన్న పల్లవి ప్రశాంత్ గురించి ఒక్క మాటలో చెప్పానని కామెంట్ చేసిండు రవి అంట.
పల్లె ప్రశాంత్ గురించి మంచిగా మెసేజ్ ఇస్తే వినండి. పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పి ఏదో కష్టపడ్డాడు, ఫేమస్ అయ్యిండు, జనాలు మనం చేసినాం ఫేమస్, బిగ్ బాస్ లో పంపించినారు ఓకే. కాకపోతే ఆయన ఒకటి తప్పు ఏం చేసిండంటే జనాలకు పైసలు ఇస్తా అని చెప్పి అది ఒకటి చేసిండు, కొంచెం ఆ రైతులకు ఇస్తా అని చెప్పి ఇయ్యలేడు.
రైతులకి
ఇంకో కొంచెం ఓవర్ చేసిండు పోలీసుల మీద, రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్, బస్సులు గుర్తుకు అదైతే అట్లా పేరు ఖరాబ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏదో హనుమంతు మాలేసిండు. హనుమంతు మాలేసి ఇది నా పరిస్థితి అని చెప్పి బాధగా పెడుతుంది. మళ్ళీ ఇప్పుడు రైతు బిడ్డ రైతు బిడ్డ ఎట్లా అన్నాడు, ఇప్పుడు సాంగ్స్ పెడుతుండు బాధ బాధగా. చూడు కావాలంటే పల్లవి ప్రశాంత్ ఐడి కొట్టి చూడండి. ఇప్పుడు ఎందుకంటే ఆయన సినిమాలలో పోదాం హీరో చేయండి అని అంటుండు, సినిమాలో పోవాలని తల్లాడుతున్నానే.
సినిమా తీస్తున్నాడా?
మళ్ళీ ఇప్పుడు ఎవరికి నమ్ముతారా జనాలు? నమ్మరు. ఒకసారి నమ్మినారు, సెకండ్ టైం నమ్మరు. కానీ అట్లా పల్లవి ప్రశాంత్ ఆయన బాధ ఆయన పడ్డాడు, ఏదో ఫేమస్ అయిపోయాడు, అయిపోయింది అయిపోయింది. కానీ ఇక ఆయనే పట్టుకో ఇప్పుడు అదే అంటున్నా, ఎవ్వరు ఫేమ్ ఉంటే వాడిని పట్టుకోవాలి, ట్రోల్ చేయాలి అంతే. ఇప్పుడు medipally star ఫేమస్ ఉంటే చాలా మంది నన్ను ట్రోల్ చేస్తారు, మళ్ళీ నేను వాళ్ళని ఎందుకు తిట్టాను? వాడుకుంటున్నారు నన్ను, వాడుకుంటే వాడుకోండి అబ్బాయి, ఎంత వాడుకుంటారు వాడుకోండి, మీకే తెలుస్తుంది నా గురించి ఏదో తర్వాత.
లాస్ట్ ఇప్పుడు నీ ఫాలోవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇట్లా కామెంట్ చేసే వారికి ఒకటే మాట చెప్పు కామెంట్.
లాస్ట్కి ఏంటంటే నా ఫాలోవర్స్కి చాలా మందికి అర్థమైపోతుంది, medipally star అన్న మంచి వీడియోలో చేస్తుండు, కానీ వీళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టే వరకు అన్న తిడతాడు అని చెప్పి నా ఫాలోవర్స్ ఇంకా నాకు ఎక్కువ వాళ్ళు హండ్రెడ్ కే ఫాలోవర్స్ కావాలి, కానీ నాకు అయితలేరు. ఎందుకంటే నేను బర్త్డే విషెస్ కానీ మ్యారేజ్ విషెస్ కానీ ఏమైనా ఉంటే ఫ్రీగా చెప్తారు బాబు, ఎవరి దగ్గర నేను డబ్బులు తీసుకుని ఎవరికి మోసం చేయను, నాకు దేవుడు ఏదో కొంచెం ఇస్తుండు, అల్లెక్కెళ్ళి కొంచెం.
ఇంకోటి ప్రభాకర్ అంట, ఇంకొకటి ప్రభాకర్ అంట అన్న కండం ప్రమోషన్ చేస్తానని కామెంట్ చేసింది.
ప్రమోషన్ చేస్తారా మేము మంచిదే అది.
కండోమ్.
ఆ, చేస్తే మంచిదే అది. ప్రతి ఒక్కరు నెత్తికి హెల్మెట్ పెట్టుకొని కింద హెల్మెట్ పెట్టుకొని సేఫ్టీ వాడండి. మీద సేఫ్టీ కింద సేఫ్టీ చేస్తే తప్పేముందల్లా? కండం గురించి చేస్తారా భయ్? మంచి మంచిగా చేసినావు ప్రశ్న చెప్పు ఉంటే చెప్పు చేస్తా. ఎంత పదివేలు ఇస్తా ఐదు వేలు ఇస్తావు కండం ప్రమోషన్ చెప్తే? నీ తలకాయలు సుల్లి పట్టుకొని హెల్మెట్ నెత్తిలో పెట్టుకొని హెల్మెట్ గురించి ప్రమోషన్ చెప్పానా, పబ్లిక్ మెసేజ్ చెప్పాను కానీ ఆ కింద కండం గురించి చెప్పంటే నీ తాసిల్ తలకాయ నా మొడ్డ పుల్లేక బాల్.